పేద ప్రజలకు వరదాయిని అయిన ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల చేస్తూ ప్రైవేటు హాస్పిటల్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం దురదృష్టకరమని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు మాదిగ, దళిత సంఘాల నాయకులు కోరుకొండ చిరంజీవి బాబు రాజేంద్ర ప్రసాద్ తదితరులు పేర్కొన్నారు. గురువారం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వద్ద గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు వైద్యం చేసుకునేందుకు వరదాయిని అయిన ఆరోగ్యశ్రీ వైద్య సేవలు ప్రైవేటు హాస్పిటల్ యాజమాన్యం నిలుపుదల చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిర్ణయం వలన పేద బడుగు బలహీన వర్గాల ప్రాణాలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆరోపించారు.
వారికి మేము తెలియపరిచేది ఏంటంటే, మీరు ఆరోగ్యశ్రీ నిలుపుదల చేస్తే పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఏదైనా ప్రాణహాని జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వం మీకు పద్నాలుగు కోట్లు బకాయి ఉందన్నారు, వాళ్ళు రెండు వందల మూడు కోట్లు రిలీజ్ చేస్తున్నారు చెప్తున్నారు. దాన్ని మీరు అంగీకరిస్తున్నారా లేదా? అంగీకరించి వైద్యం చేస్తున్నామని చెప్పండి ఈరోజు, లేకపోతే నిలుపుదల చేస్తున్నామని చెప్పండి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం అనేది పేద ప్రజలకు చాలా ప్రాణవాయుగా ఉన్నది, ప్రాణవాయువు నిలబెట్టేది. ఒకవేళ ఏ హాస్పిటల్లో అయినా ఆరోగ్య సేవల సకాలంలో అందకుండా ఎక్కడ ఈ నూట డెబ్బై నియోజకవర్గాలు ఎక్కడైనా ఒక ప్రాణం పోతే హత్యా నేరం కింద మేము కేసు పెడతాం, ఎస్ఎస్డి కేసు పెడతాం. అంత మాత్రం కాకుండా హాస్పిటల్ని మేము నిల నిలదీస్తాం, అక్కడ టెంట్ కూర్చున్నాం, వైద్యశాల నిలుపుదల చేయిస్తాం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది పేద ప్రజలకు ఎంతో మేలు చేకూర్చేది. మా ఈ పోరాటం పేద ప్రజల కోసమే తప్ప ప్రభుత్వాన్ని విమర్శించాలని కాదు, ప్రభుత్వాన్ని పొగడాలని కాదు. ప్రైవేట్ హాస్పిటల్ అంటే మాకు వ్యతిరేకత లేదు. మేము మా హాస్పిటల్ డాక్టర్లు అంటే మేము దేవుళ్ళుగా భావిస్తాం. మీరు తక్షణం ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగిస్తారా లేదా అది మీరు తెలియపరచండి. I M A Indian Medical Association Rajahmundry శాఖ వారిని కూడా ఈ రోజు సాయంత్రం మేము కలిసి ఒక వినతిపత్రం ఇస్తాం. మీరు తక్షణం ఆరోగ్య సేవలు నిలుపుదల చేస్తే మేము ఒప్పుకోము, ఊరుకోము, పేద ప్రజల అన్యాయం జరుగుతుంది. జరిగిందంటే మాత్రం హాస్పిటల్ వాళ్ళే బాధ్యత వహించాలి, అంతే తప్ప ఉన్న పరంగా అల్టిమేటం జారీ చేసి మీ ఆరోగ్య నిలుపుదల చేస్తాం అనేది అన్యాయం, అక్రమం. ప్రభుత్వం మెళ్ళ వచ్చి రండి. తక్షణం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు, ఆరోగ్య సీఈఓ, ఎలక్షన్ ఆఫీసర్ కూడా కలుగు చేసుకొని ఈ పథకాన్ని కొనసాగించేలాగా తెలియపరచ తెలియపరుస్తున్నాం.
నా పేరు కండవెల్లి లక్ష్మి, రాష్ట్ర జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శి, A P human rights S C cell chairman అండి. ఆరోగ్యశ్రీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆరోగ్యశ్రీ ఆపేయడం వల్ల పేద ప్రజలు, ఎస్సీ, బీసీ బీసీ మైనార్టీ వర్గాలు కూడా చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారండి. ఎందుకంటే మొన్న బొబ్బిల్లంకలో మా మహిళ దైవకృపక్క గారికి ఐబీపీ రేజ్ అయ్యి బ్రెయిన్ ఆపరేషన్ జరిగిందండి. ఇంచుమించు ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద బొల్లినేని హాస్పిటల్లో జరిగింది. అక్క క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీ ఆపేస్తే మా మహిళ చాలా మంది బీపీలతోటి షుగర్లతో బాధపడిన వారు వైద్యకు అందకపోతే పేద ప్రజలు ఏమైపోతారో దృష్టి ఉంచి కొంచెం ప్రసవం ఆపరేషన్స్ ప్రతిదీ కూడా అండి. మా మహిళా శక్తికి కూడా అది చాలా ఒక దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని ఒక కృష్ణ మాదిగన్న గారి రూపంలో ఆరోగ్యశ్రీ, తరువాత డాక్టర్ డాక్టర్ రాజశేఖర్ గారు కూడా దృక్పథంతో మంచిగా మాకు ఆరోగ్యశ్రీ పథకం విడుదల చేశారు. అది ఇప్పుడు ప్రభుత్వ యాజమాన్యం బాధ్యత వహించి రెండు వందల యాభై కోట్లు అని చెప్తున్నారండి. కానీ వెయ్యి కోట్ల రూపాయలు కూడా విడుదల చేసి అవతల హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మేలు చేకూర్చండి. అలాగే ఈ పేద ప్రజలకి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా విడుదల చేశారు. కాబట్టి విడుదల చే ఆగిపోయిన నిధులను విడుదల చేసి ఆరోగ్యశ్రీని కాపాడాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.